అయ్యప్ప స్వామి వారు అనేది అయ్యకు అప్పకు పుట్టాడు కాబట్టి, వెంకటప్పకు శివయ్యకు పుట్టాడు కాబట్టి అయ్య అప్ప. జనరల్గా మన పేర్లలో మన ఇంట్లో ఒక పేరు పెట్టుంటారు, ఆ పేరుకి చంటి, నాని, బుజ్జి అని పిలుస్తుంటాం. అలాగే నిక్ నేమే అయ్యప్ప, కానీ ఆయన పేరు శాస్త. ఈ అయ్యప్ప స్వామి వారు క్షీరసాగర మదనం అయ్యేటప్పుడు ఆ దేవదానవులు కొట్టుకుంటున్నారు. వచ్చేసిన తర్వాత మా అమృతం వచ్చిన తర్వాత ఎవరు ఇయ్యాలి ఎవరు ఇయ్యాలని అప్పుడు మహావిష్ణు అందరూ ప్రార్థన చేస్తున్నారు, మీరు మోహిని అవతారం తీయండి అంటే శివశక్తి రూపాన్ని తను పొంది మోహిని అవతారంగా తీస్తారు మహావిష్ణు. శివస్య విష్ణు విష్ణు శివ అని ఉంది, వాళ్ళిద్దరిలో భేదం భేదం లేదు. ఇప్పుడు చాలామంది భేదాభిప్రాయాలు మాట్లాడుతున్నారు, పక్కన పెడితే శక్తి రూపం దాల్చినటువంటి మోహిని అవతారంలో ఈవెన్ మన యొక్క బ్రహ్మోత్సవాలు కూడా మోహిని అవతారానికి చాలా ప్రత్యేకమైనటువంటి ఉంటుంది బ్రహ్మోత్సవాలు స్వామివారికి. ఆ మోహిని అవతారం దాల్చినటువంటి యొక్క స్వామివారు మా అమృతాన్ని పనిచేసిన తర్వాత సుందరేశ్వరుడు, శివుడు వచ్చేసి సుందరేశ్వరుడు, చాలా అందమైనటువంటి వాడు ప్రపంచంలో ఉన్నా అంటే సుందరేశ్వరుడు. సుందరేశ్వరుడు మోహినిని చూస్తాడు. వారి ఇరువురి యొక్క చూపు కలయికతో అమ్మ సిగ్గు, స్వతహాగానే స్త్రీకి ఉన్నటువంటి సిగ్గుతో బిడియంతో ఆ పురుషుడి దగ్గర నుంచి దూరంగా పరిగెడుతుంది ఆవిడ. పరిగెట్టి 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 ఒక చోట నిలబడ్డారు. That is called in the Western ఘాట్స్లో ముహిర్దవన్ మలై అంటారు దాన్ని, ముహిర్దవన్ మలై అంటారు దాన్ని. ఆ కొండ దగ్గర వీళ్ళు ఆగారు. ఇప్పుడు మనం పరిగెత్తుకుంటూ ఒక పదిసార్లు పరిగెత్తామనుకోండి, మన శరీరంలో వచ్చే ఒక రసాయన మార్పిడి ఏంటి, చెమట వస్తుంది. ఆ ఇరువురికి చెమట వస్తే ఆ భూమి మీద పడకూడదని ఏం చేస్తారంటే ఆ మోహిని అవతారం ఉంటే శక్తి రూపం, ఆ శివుడి యొక్క దోసెడు ఇలా చెరొక చెయ్యి నిలబెట్టగానే వారి ఇరువురి యొక్క చెమట బిందువు ఈ దోసెడిలో కలిసింది. ఆ కలిసినటువంటి కలయికలో పుట్టినటువంటి వారే మణికంఠుడు ధర్మశాస్త్ర. అందులో నుంచి ఒక్క డ్రాప్ జాలు వారి కింద పడుతుంది, అదే పంపా నది. అందుకే స్వామివారు వేరు పంపా నది వేరు కాదు అని చెప్పడం జరుగుతుంది. ఈ స్వామివారు పుట్టినటువంటి వారు పద్దెనిమిది అవతారాలు తీస్తారు. ఎలా? అయ్యనారప్ప శాస్త, కాళశాస్త, వీరశాస్త, క్షిప్రుశాస్త, భూశాస్త, ఆకాశశాస్త, కళ్యాణ వరద శాస్త, సంతానదాయక గోప్తృశాస్త, యోగశాస్త, క్షిప్రుశాస్త, జ్ఞానశాస్త, కిరాతశాస్త, విశ్వశాస్త, జగన్మోహన సుందర శాస్త, జీవశాస్త, అజారూఢ శాస్త అని చెప్పి అపూర్వ శాస్త అని పద్దెనిమిది అవతారాలు స్వామివారు చేశారు. పదిహేడు అవతారాల్లోనూ స్వామివారు పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని అనే ఐదుగురు దేవీర్లతో రకరకాలైనటువంటి అవతారాల్లో దేవీర్లు ఉన్నారు. సత్యగన్ అనే ఒక కొడుకు కూడా స్వామివారికి ఉన్నారు.